చెప్పండి, 'బిగ్ బాస్' చూస్తారా మీరు?
ఆ, చూస్తాను.
అంటే ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారా?
అవును,
ఎలా ఉంది ఈసారి మిగతా ఇంతకుముందు సీజన్ కంటే?
మాకైతే అందరికన్నా కూడా పల్లవి ప్రశాంతే బాగా ఆడుతున్నాడు అనిపిస్తుంది.
ఓకే.
ఈ మిగతా వాళ్ళంతా పెద్ద గేమ్ ఆడుతున్నారు.
ఓకే. నటిస్తున్నారా?
సీరియల్ వాళ్ళు పెద్ద తెలివి కలవాళ్ళు, ముదుర్లు, కానీ పల్లవి ప్రశాంత్ని మాత్రం గెలవనీయట్లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు సీరియల్‌లో ఉన్నారంటే మా టీవీ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందనుకుంటున్నారా? హ్మ్.
మా టీవీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఇతన్ని ముందుకు రానియట్లేదు. కానీ ఎక్కువ శాతం పల్లవి ప్రశాంతే బయ గెలిచి బయటకు వస్తాడు, కప్పు కొట్టి వస్తాడని మాకు చాలా నమ్మకంగా ఉంది. నాగార్జున గారు కూడా చాలా తెలివి కలవారు, అతనికి కూడా తెలుసు ఎవరు ఏందనేది తెలుసు ఏంటి.
హ్మ్.
కానీ కాకపోతే ఏంటంటే గేమ్ కాబట్టి అతను కూడా అందరినీ సరి చేసుకుంటూ వస్తున్నాడు. నాగార్జున గారు ఏం తిక్కలోడు కాదు, చాలా తెలివి కలవాడు అండి మాకు తెలిసినంతవరకు సార్.
హ్మ్. ఇప్పుడు ఆహ్, ఈయన ఉన్నాడు కదా! శివాజీ. శివాజీ పోటీనిచ్చే అవకాశం ఉంది గదా!
శివాజీ గారు చాలా మంచి ఆట ఆడతాడు. శివాజీ గారు అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అసలు బిగ్ బాస్కి చాలా నెంబర్ వన్ క్యాండిడేట్ అతను.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎందుకు వెనకబడిపోయిండు?
వెనకబడిపోవడం అంటే ఇప్పుడు మంచితనం, ఎక్కువ మంచితనం ఉండా కూడా అతన్ని గెలవనివ్వరు ఏంటి.
హ్మ్. ఓకే.
కానీ ఈ ఆమె పేరు ఏందో ఉంది హీరోయిన్, ఆమె పేరు ఏం పేరు,
హ్మ్. శోభ.
శోభ.
హ్మ్.
ఆమె నోరేసుకుని అరవడం తప్ప ఉపయోగం లేదు
హ్మ్.
ఏంటి. ఇంకొక ఆమె ఉంది, ఆమె పేరు పొట్టమ్మాయి.
హ్మ్.
ఆ పొట్టమ్మాయి కొంచెం ఇటు ఉన్నట్టే ఉంటుంది, నెక్స్ట్ టైంలో అటే ఉంటుంది.
హ్మ్.
ఎటు ఉంటుందో తెలియదు, ఆమెకే తెలియదు.
సో, ఫైనల్ రెండు మెంబర్స్ ఎవరొచ్చే అవకాశం ఉంది?
పల్లవి ప్రశాంతే వస్తాడండి,
ఇంకా ఆయనతో పాటు ఇంకెవరొస్తారు ఫైనల్‌కి?
ఇంకెవరు అనేది గ్యారంటీ చెప్పలేం.
ఓకే.
తర్వాత ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఆయన పేరు ఏం పేరు, శివాజీ.
ఆ! శివాజీ. హ్మ్.
శివాజీ గారు ఖచ్చితంగా పల్లవి ప్రశాంత్ తర్వాత శివాజీ గారే వస్తారు.
ఓకే.